మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోమవారం వనమహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు మొక్కలు నాటి వనమహోత్సవం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని పిలుపునిచ్చారు. రాబోయే తరాలకు స్వచ్ఛమైన గాలి అందించాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని పిలుపునిచ్చారు.
మేడం, కట్టె
ఇటు చూడండి. రైట్.
అందరం.
అటున్నాయి ఆడ కట్టండి. వరుణ్, మంచిగా చూడు. వరుణ్, ఆ కట్టబెట్టు.
ఇస్తా. ఏ ఊర్లో తీయాలి?
ఈరోజు జడ్పిహెచ్ఎస్ మాసాయిపేట జడ్పిహెచ్ఎస్ మాసాయిపేట హై స్కూల్లో చెట్ల నాటే ప్రోగ్రాం కింద తహసీల్దారు జ్ఞానజ్యోతి మేడం, తర్వాత ఆర్ఐ, విలేజ్ విలేజ్ ఉంటారు సార్, అది పంచాయత్ సెక్రటరీ మరియు ఉపాధ్యాయ బృందంతో చెట్ల నాటే కార్యక్రమాన్ని ఈరోజు ఆ, నిర్వహించడం జరిగింది అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.